ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కమిషన్ పర్యటించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి గట్టి వార్నింగ్ ఇచ్చింది. దొంగ ఓట్లు ఉన్నాయన్న వార్తలు బయటకు వస్తున్నాయి కాబట్టి ప్రతిదీ ఓటర్ లిస్ట్ రెడీ చేసి ఏవైతే దొంగ ఓట్లు ఉన్నాయో వాటిని తొలగించండి అని. దాన్ని జనవరి ఫిఫ్త్ వరకు టైం ఇచ్చింది. కానీ ఇప్పుడు పొడిగించి టైం తీసుకొని కంప్లీట్గా హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కానీ అట్లీస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అయినా చేయండి అన్నట్టుగా టైం ఎక్స్టెండ్ చేసింది జనవరి సెవెంటీన్త్ వరకు. ఈ విషయంలో టీడీపీ వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst C S Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
అంటే టీడీపీకి ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. ఎన్నికల కమిషన్ ఆంధ్రప్రదేశ్లో పర్యటించి ప్రభుత్వానికి వార్నింగ్ ఇవ్వడం, that time January fifth వరకు ఇచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దొంగ ఓట్లని ప్రతిదీ తీసేయండి అని, దాన్ని సెవెంటీన్త్ వరకు ఎక్స్టెండ్ చేసింది. అంటే హడావిడిగా చేసి ఏదో నామకే వాస్తా చేస్తారేమో అన్న ఉద్దేశంతో కావచ్చు, ఏ ఇతర కారణాలు అయి ఉండొచ్చు, అది జవన్ జనవరి సెవెంటీన్త్ వరకు ఎక్స్టెండ్ చేశారు కదా. సో దీన్ని ఏ విధంగా చూడాలి అంటారు? అంటే it's a kind of positive వేనా ఎవరికి, వైఎస్ఆర్సీపీకి లేకపోతే టీడీపీకి పాజిటివ్ వేనా, ఏది అసలు?
అంటే ఒకటేంటంటే హర్రీబర్రీగా ఓటర్ లిస్టు తయారు చేసేసి దాన్ని ఫైనల్ చేసేస్తే కనుక దొంగ ఓట్లన్నీ కూడా ఉండిపోతాయనే ఉద్దేశంతో తెలంగాణలో సారీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మొదటి నుంచి ఉన్నటువంటి ఆరోపణలు ఏంటంటే ఆ పార్టీ దొంగ ఓట్లను చేరుస్తుంది, వాలంటీర్లను అడ్డుపెట్టుకొని వాలంటీర్ల ద్వారా దొంగ ఓట్లు చేరుస్తుంది అనేది మొదటి నుంచి కూడా ఆ పార్టీ మీద ఉన్నటువంటి ఆరోపణలు. సో ఆ క్రమంలో ఇప్పుడు దొంగ ఓట్లు చేర్చారని చెప్పి ఆల్రెడీ కేంద్ర ఎన్నికల కమిషన్కి తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ చేసింది. ప్రతిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కంప్లైంట్ చేసింది. అసలు ఎవరు దొంగ ఓట్లు చేర్చారు, ఎవరు చేర్చలేదు తర్వాత సంగతి. పార్టీల పరంగా అసలు ముందు దొంగ ఓట్లు ఉన్నాయా లేవా అనే దాని మీద తెలుసుకోవడానికి కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి బృందం ఇరవై రెండు ఇరవై మూడో తారీఖున పర్యటించింది. అలాగే జిల్లా కలెక్టర్లతో కూడా మీటింగులు పెట్టింది, ఎస్పీలతో కూడా మీటింగ్ పెట్టింది. ఉన్నటువంటి పరిస్థితిని ఒక అంచనా వేసింది. అంచనా వేసి డెఫినెట్గా దీంట్లో దొంగ ఓట్లు కానీ లేదంటే జీరో హౌస్ నెంబర్లతో కానీ అనేకమైనటువంటి ఓట్లు ఉన్నాయి, చనిపోయినటువంటి పేర్లు కూడా ఉన్నాయి, అలాగే కొంతమంది ఉన్నటువంటి వాళ్ళ పేర్లు కూడా కొన్ని తీసేశారు అని ఐడెంటిఫై చేసింది.
ఓకే,
అలా ఎనిమిది జిల్లాల్లో జరిగిందని చెప్పి ప్రాథమికంగా అనుమానించింది కేంద్ర ఎన్నికల బృందం. అనుమానించి ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళిన తర్వాత మొత్తం సమీక్షించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి పరిస్థితి ఏంటి అనే దాని మీద ఒక అభిప్రాయానికి వచ్చింది. సో ఖచ్చితంగా ఓటర్ల జాబితాలో దొంగ ఓట్లు అనేవి భారీగా ఉన్నాయి అనే దానికి ఒక నిర్ధారణకు వచ్చింది. ఇంకోటి ఏంటంటే దొంగ ఓట్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో అనేదానికి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ మాజీ ఎన్నికల కమిషనర్గా ఉన్నటువంటి Nimmagadda Ramesh Kumar కోర్టులో కూడా వేశారు పిటిషన్, కోర్టులో నడుస్తుంది. ఎందుకు ఆయన కోర్టులో వేశారంటే ఆయన ఓటునే ఆయన ఓటునే తీసేయడం జరిగింది సో ఆయన ఓటు, ఆయన ఫ్యామిలీ ఓటు తీసేస్తే ఆ మళ్ళీ ఆ ఓట్లు తీసుకొచ్చుకోవడానికి కోర్టుకు వెళ్ళారు. ఆయన కోర్టుకు వెళ్ళి ఆ ఓట్లను పొందగలిగారు. సో కాబట్టి అది చూసిన తర్వాత రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని చోట్ల కూడా ఇలాంటి పరిస్థితి ఉంది కాబట్టి న్యాయం జరగాలి, నిజమైనటువంటి ఓటర్లకి ఓటు హక్కు అయితే ఉండాలి అనే దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళారు కొన్ని కొన్ని ఆధారాలు తీసుకుని. దీనికి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు విశాఖలో కానీ, లేదంటే అనంతపురం జిల్లాలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ ఇలా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో దాదాపుగా ముప్పై నలభై వేల ఓట్లు కూడా తీసేసేటట్టు ఐడెంటిఫై చేశారు. సో ఐడెంటిఫై చేసి వాటిని ఆధారాలతో సహా కేంద్ర ఎన్నికల సంఘానికి అందజేసింది తెలుగుదేశం పార్టీ. సో వాటిని ర్యాండమ్గా చెక్ చేసింది. ర్యాండమ్గా చెక్ చేసిన తర్వాత నిజమే దొంగ ఓట్లు ఉన్నాయి, అలాగే తెలుగుదేశం పార్టీ సానుభూతి పనులను కొన్ని చోట్ల తీసేశారు, ఫామ్ సెవెన్లు బల్క్గా అప్లై చేశారు. ఆ ఫామ్ సెవెన్లు బల్క్గా అప్లై అప్లై చేసినటువంటి వాళ్ళు ఎక్కడున్నారంటే హైదరాబాద్లో ఉండేటువంటి కోకాపేటలో ఉండేటువంటి ఒక సంస్థ, ఐప్యాక్కు సంబంధించినటువంటి ఒక సంస్థ ద్వారా ఈ ఫామ్ సెవెన్లు అప్లై చేశారు అనేది ప్రాథమికంగా ఒక అభిప్రాయానికి వచ్చింది. అభిప్రాయానికి వచ్చిన తర్వాత ఎన్నికల కమిషన్కి ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చింది రాష్ట్ర ఎన్నికల కమిషన్కి, మీరు ఓటర్ లిస్టుని పక్కాగా తయారు చేయండి. ఇప్పుడు ఆల్రెడీ ముసాయిదా ఓట్ బ్యాంక్ ముసాయిదా లిస్టు వచ్చేసింది, ఈ ముసాయిదా లిస్టులోనే అవకతవకలు ఉన్నాయి కాబట్టి వీటిని సరిదిద్దండి అని చెప్తే సరిదిద్దామని చెప్పేసి వీళ్ళు సరిదిద్దలేదు అనేటువంటి అభిప్రాయానికి కేంద్ర ఎన్నికల సంఘం వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేసింది, పూర్తి స్థాయిలో వాటిని సరిదిద్దిన తర్వాతనే మీరు ఫైనల్ లిస్ట్ని అనౌన్స్ చేయండి అని చెప్పి చెప్తూ జనవరి పన్నెండో తారీఖు వరకు అభ్యంతరాలను తీసుకోండి అని చెప్పి అభ్యంతరాలను వ్యక్తం చేయడానికి కూడా టైం ఇచ్చారు. సో దొంగ ఓట్లు బలకగా ఉన్నాయి కాబట్టి హడావుడిగా జనవరి ఐదో తారీఖు తోటి మీరు ఫైనల్ లిస్ట్ చేసేసి ఆ దొంగ ఓట్లు యాజ్టీజ్గా ఉంచొద్దు, మీరు బూత్ లెవెల్లో మొత్తం ఎంక్వైరీ చేసి బూత్ లెవెల్ ఆఫీసర్స్ని పంపించి ప్రతి ఇంటికి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి ఓటు హక్కు కంపల్సరీ ఇవ్వాలి, ఇచ్చేలాగా మీరు చర్యలు తీసుకోండి, దొంగ ఓట్లు తీసేయండి, మాల్ ప్రాక్టీసెస్ని తీసేయండి అని చెప్పి చాలా క్లియర్ కట్గా వాళ్ళు డైరెక్షన్ ఇచ్చారు. అవసరమైతే కేసులు కూడా పెట్టండి బల్క్గా ఎవరైతే ఫామ్ సెవెన్ అప్లై చేశారో వాళ్ళ మీద అని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు.
అంటే ఈ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫాలో చేస్తుంది అని చెప్పి అనుకోవచ్చు అంటారా?
ఫాలో చేయాలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాదు, ఇప్పుడు ఎన్నికల కమిషన్ చెప్పిన దాన్ని జిల్లా కలెక్టర్లు మస్ట్గా ఫాలో చేయాలి. దానికి పర్యవేక్షించాల్సిన బాధ్యత ఎవరు?
అదే చేస్తారా అనేది
రాష్ట్రంలో ఉండేటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషనర్, ఆయన్నే సీఈఓ అంటారు ఎన్నికల కమిషన్కు సంబంధించి. సో ఎన్నికల కమిషన్ను సంబంధించి ఎన్నికల రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఉన్నారు కాబట్టి ఆయన బాధ్యత వహించాలి. ముఖేష్ కుమార్ మీనా ప్రస్తుతం రాష్ట్ర ఎన్నికల కమిషన్గా ఉన్నారు. ఆల్రెడీ ఆయన దగ్గరికి ఒక కంప్లైంట్ వచ్చి విచారణ కూడా చేశారు. విచారణ చేసినటువంటి క్రమంలో ఆయన మీద కొంతమంది బెదిరింపులకు పాల్పడ్డారు. బెదిరింపులకు పాల్పడి ఆయన గతంలో ఎక్సైజ్ శాఖలో పనిచేసినప్పుడు ఏదో అవకతవకలు జరిగింది, దాని మీద మీ మీద కేసు పెడతామని చెప్పేసి ఆయన్ని పరోక్షంగా బెదిరించారనేటువంటి న్యూస్ కూడా బయటకు వచ్చింది.
అయినప్పటికీ ఈ బల్క్గా ఫామ్ సెవెన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పి దాని మీద ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసినప్పుడు తీగద లాగితే డొంకగా తిరిగినట్టు ఆ మొత్తం ఫామ్ సెవెన్ ఫామ్ సెవెన్లు ఐపీ అడ్రస్లు ఎక్కడ ఏ ఐపీ అడ్రస్లతోటి ఈ ఫామ్ సెవెన్లు బల్క్గా వచ్చాయనే దాని మీద ఐడెంటిఫై చేసినప్పుడు హైదరాబాద్ కోకాపేట కేంద్రంగా చేసుకుని ఉన్నటువంటి ఒక సంస్థ ద్వారా వచ్చాయనేది ఆల్రెడీ మాజీ ఎన్నికల కమిషన్కు ఉన్నటువంటి Nimmagadda Ramesh Kumar ఐడెంటిఫై చేశారు. దాన్ని కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయడం జరిగింది. సో ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలోనే ఆ ఓటర్ లిస్టుకు సంబంధించి ముసాయిదా ఓటర్ లిస్టు బయటకు వచ్చింది. ఈ ముసాయిదా ఓటర్ లిస్టులో ఉన్నటువంటి తప్పులను కూడా ఆధారాలతో సహా తెలుగుదేశం పార్టీ బయటపెట్టింది. సో దీని మీద కేంద్ర ఎన్నికల కమిషన్ సీరియస్ అయింది. సీరియస్ అయ్యి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి బృందం వచ్చేసి రొటీన్గా చెక్ కాకుండా చాలా ర్యాండమ్గా చెక్ చేస్తూ క్షేత్రస్థాయిలో ఉండే పరిస్థితులను అంచనా వేసింది. అంచనా వేసిన తర్వాత క్లియర్గా ఈ జనవరి ఐదో తారీఖుకి చెయ్యలేరు అనేటువంటి స్థిరమైనటువంటి అభిప్రాయానికి వచ్చేసి మీరు టైం తీసుకోండి, ఇంకొక పది రోజులైనా టైం తీసుకొని యాక్యురేట్ ఓటర్ లిస్టును తయారు చేయండి మీరు. సో బల్క్గా ఫామ్ సెవెన్లు అప్లై చేస్తే తొలగించొద్దు గుడ్డిగా, సరైనటువంటి విధంగా దాన్ని ర్యాండమ్గా చెక్ చేసి మా బూత్ లెవెల్ ఆఫీసర్స్ తోటి కోఆర్డినేట్ చేసుకొని మీరు ఓటు హక్కు అందరికీ కల్పించండి, ఓటు హక్కు ఉండేటువంటి వాళ్ళని తీసివేయొద్దు, అలాగే లేనిటువంటి వాళ్ళని చేర్చొద్దు అని చెప్పి వాళ్ళు క్లియర్ కట్గా ఇండికేషన్స్ ఇచ్చేసి ప్రత్యేకించి ఎనిమిది జిల్లాలకు సంబంధించిన కలెక్టర్ల మీద చాలా సీరియస్గా చెప్పడం జరిగింది.
ఓకే, సో మరి ఆ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కలెక్టర్లు కావచ్చు లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, సో దానికి సంబంధించి వర్క్ చేస్తుందా? ఇచ్చిన టైం కంటే ఇంకొంచెం పెంచి ఇచ్చారు, almost twelve days.
Already final final list date time date కూడా ఇచ్చింది. పన్నెండో తారీఖు వరకు అభ్యంతరాలు వ్యక్తం చేయొచ్చు. పదిహేడో తారీఖు ఫైనల్ లిస్టు పదిహేడో తారీఖు వరకు, దీంతో జనవరి పదిహేడు వరకు ఓటర్ల జాబితాలు తుది సవరణలు, తుదిగా పదిహేడో తారీఖు డెడ్ లైన్ పెట్టుకొని మీరు పన్నెండో తారీఖు వరకు అభ్యంతరాలు తీసుకొని సవరణలు చేయండి. ఫైనల్.